హాయ్ అండి, welcome back to our channel. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సిద్ధు బాబు కోసం అని చెప్పేసి నేను Avacado పెట్టాను. తనకి నేను సెవెంత్ మంత్ ఎండింగ్లో స్టార్ట్ చేశాను అనమాట. అప్పుడు జస్ట్ హాఫ్ అవకాడోని కొంచెం ప్యూరీలా చేసి పెట్టాను. బట్ తనకైతే నచ్చలేదు. సో నేనేం చేశానంటే తనకి అందులో యాపిల్ అని, బనానా, స్వీట్ పొటాటో, మ్యాంగో, సపోటా అట్లా ప్యూరీలా చేసి స్వీట్గా ఉన్నవి కొంచెం యాడ్ చేసి పెట్టాను. అప్పుడు తను ఇష్టంగా తిన్నాడు. ఇప్పుడు నేను బ్రేక్ఫాస్ట్గా రాగి జావా చేస్తాను కదా, అందులో అయినా యాడ్ చేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్స్లో స్నాక్స్గానైనా ప్యూరీ చేసి ఇస్తున్నాను అనమాట. మోస్ట్ ఆఫ్ the time నేను మార్నింగ్ టైంలోనే weekly two or three times రాగి జావాలో యాడ్ చేసి పెడుతున్నా. Nine and tenth or one year వరకు వాళ్ళకి హాఫ్ Avacado అయితే సరిపోతుంది. అండ్ ఇది ఇవ్వడం వల్ల బేబీస్ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా యూజ్ అవుతుంది అనమాట. అండ్ బోన్ స్ట్రెంత్కి, ఈజీగా డైజెషన్ అవ్వడానికి ఫుడ్లో అవకాడోని ఇంక్లూడ్ చేసుకోవాలి. ఇది దీనిలో చాలా vitamins, minerals, antioxidants and healthy fat అనేది ఉంటుంది. Avacado పెట్టడం వల్ల బేబీస్కి ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుంది. అలాగే మనం వేరే ఏ ఫుడ్ ఇచ్చినా అందులో న్యూట్రిషన్స్ అన్నీ బేబీ బాడీకి అబ్జర్వ్ అవ్వడానికి Avacado అనేది చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. బేబీ యొక్క స్కిన్ హెల్తీగా ఉండడం కోసం Avacado పెట్టొచ్చు. సిద్ధుబాబుకి అయితే నేను సెవెంత్ మంత్ ఎండింగ్ నుండే పెడుతున్నాను, weekly one or two times. But తను డైరెక్ట్గా తినడానికి అయితే ఇష్టపడలేదు. అందులో ఏదో ఒక ఫ్లేవర్ అంటే బనానా ప్యూరీ అట్లా ఫ్రూట్స్ యాడ్ చేస్తే తను తిన్నాడనమాట. బేబీస్ డైరెక్ట్గా తినడానికి ఇష్టపడితే అలాగా పెట్టడానికి ట్రై చేయండి. ఒకవేళ లేదు తినట్లేదు అంటే మనం ఇందులో ఫ్రూట్స్ అన్నీ ప్యూరీ చేసి యాడ్ చేయొచ్చు. స్వీట్ పొటాటో కూడా పెట్టండి. బేబీస్కి ఈ ఏజ్లో ఉన్నప్పుడే అన్ని టైప్స్ ఫ్రూట్స్ని అండ్ వెజిటేబుల్స్ని ఇంట్రడ్యూస్ చేస్తే వాళ్ళు కొంచెం వన్ ఇయర్ తర్వాత కూడా అన్నీ తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. మనం ఇప్పుడు ఏది స్కిప్ చేసినా కానీ వాళ్ళు తర్వాత ఆ టేస్ట్ నచ్చకపోవచ్చు. ఒకవేళ ఇది తినట్లే కదా అని దాన్ని స్టాప్ చేయడం కంటే మళ్ళీ one week or one month తర్వాతనైనా పెట్టడానికి ట్రై చేయండి. అలా చేస్తే వాళ్ళకి కొన్ని కొన్ని ఫ్రూట్స్, వెజిటబుల్స్ నెమ్మది నెమ్మదిగా అన్నీ అలవాటు అవుతూ ఉంటాయి. ఇక్కడ సిద్ధుబాబు చూడండి, తను తీసుకొని తింటాడంట, నేను పెట్టొద్దంట. ఈ పిల్లలు ఇలాగే అల్లరి చేస్తారా? చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. Please do follow more videos. Thank you for watching.